అంటే
Why you had that doubt?
Sir, ఎంత పెద్ద డైరెక్టరు, నేను.
కన్నడలో పెద్ద అంటే ఒకటి ఉంది, ఫులిష్ డైరెక్టర్ అది. ఒక ఏదో ఫిలంలో ఒక మంచి అమ్మాయి వస్తుంది, ఒక ఐటమ్ సాంగ్ ఉంది. ఒకడు వచ్చి చెప్తా ఉన్నాడు, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కుర్రాడు, అది ఏంటో ఐటమ్ సాంగ్ వేసాడు, ఏంట్రా నా ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ నేను ఎంజాయ్ చేశాను అది, నువ్వు ట్వంటీ ఫైవ్ నీకు ఎన్- ఏంటి ఫైవ్ మినిట్స్ అంత అందమైన అమ్మాయిని చూసేదానికి ఏ అంటావు కదా. ఏ ఉంది రిలీజ్ అవుతుంది, అక్కడే వెళ్ళి ఏది పెద్దది ఏది చిన్నది మీరే కనుక్కోండి.
తెలుగు యాక్టర్తో డైరెక్ట్ చేయాలనుకుంటే అది ఏ యాక్టర్, ఏ అనే మూవీ?
అది స్టార్ ఫిలం కాదు, అది ఫస్ట్ టైం నేను లాంచ్ చేసుకున్నాను.
ఓకే.
అలా ఏమైనా ఐడియా వస్తే మిమ్మల్ని వేసుకొని చేసేస్తాను. సీక్వెన్స్ ఉంది. అప్పుడేమంటే నాకు దగ్గర ఏమీ స్టఫ్ లేదు, ఇంకా ఏమీ స్టఫ్ అంటే ఏమో అనుకోవద్దండి. చెప్పాలంటే ఒకసారి.